జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరంగ యాత్రకు దివ్య ప్రబంధ పారాయణానికి ఏం చేశామని చెప్పుకున్నాం కదా. అక్కడే ఆ పారాయణం సేవించిన తర్వాత నలభై రెండవ దివ్యదేశంగా ప్రఖ్యాతిగాంచిన తిరుకోటియూర్ దివ్యదేశాన్ని సందర్శించడం జరిగింది. మరి మూల పెరుమాళ్ళనైతే సేవింప చేయకూడదని సేవింప చేయుటలేదు. ఆ గోపురము కొద్దిపాటి ఆలయాన్ని అవకాశం ఉన్నంత వరకు మీ ముందుంచుతుంది దాసరాలు. అలాగే అక్కడ వేంచేసి ఉన్నటువంటి పెరుమాళ్ల వైభవాన్ని, ఆ క్షేత్ర వైభవాన్ని తెలియచెప్పే ప్రయత్నంలో ముందుకు సాగుతుంది. మరి తెలుసుకుందామా? ఇక్కడ ఉన్న క్షేత్రస్వామిని సౌమ్యనారాయణన్ అని పిలుస్తారు. అమ్మవారిని అంటే తాయార్ను తిరుమామకల్ తాయార్ అంటే మహాలక్ష్మి అని పిలుస్తారు. ఇక్కడ ఉండే పుష్కరిణి దేవ పుష్కరిణి. విమానం అష్టాంగ విమానం. తూర్పు ముఖంగా నాట్యమాడుతున్న సేవలో కదంబ మహర్షికి ప్రత్యక్షమయ్యారు పెరుమాళ్ళు. పూదత్తాల్వారు, పేయాల్వారు, తిరుమజిషై ఆల్వారు, పెరియాల్వారు, తిరుమంగై ఆల్వార్లు మంగళాశాసనం చేశారు ఇక్కడ వేంచేసి ఉన్న పెరుమాళ్ళకి. ఈ క్షేత్రం నుండే శ్రీరామానుజుల వారు మంత్రార్థాన్ని లోకానికి వెదజల్లారు. ఈ ఆలయం మూడు అంతస్తులుగా ఉంటుంది. మొదటి అంతస్తుకు క్షీరాబ్ది అని పేరు. ఇక్కడ స్వామి ఆదిశేషుని మీద శయనించి సేవ సాయిస్తారు. శ్రీభూదేవులు పాదాల వద్ద వేంచేసి ఉంటారు. గర్భాలయంలో మధు కైటభులు, దేవేంద్రుడు, పురూరవుడు, కాశీరాజు, కదంబ మహర్షి దర్శనమిస్తారు. స్వామి శ్రీహస్తం ఆదిశేషునికి అభయం ఇస్తున్నట్లుగా ఉంటుంది. ఈ స్వామిని ఉరకమేల్ అనయ్యాన్ ఆదిశేషునిపై శయనించినవాడు అని కీర్తిస్తారు పెరియాల్వార్లు. ఇక్కడ వేంచేసి ఉన్న ఉత్సవమూర్తికే సౌమ్యనారాయణన్ అనే నామం. అభిషేకాన్ని స్వీకరించే మూర్తిని దేవదేవ పిరాన్ అని మంగళాశాసనం చేశారు తిరుమంగై ఆళ్వార్లు. బలిబేరానికి కులిరిందు ఉరైకిన్న గోవిందన్ అని పేరు. వీరిని కులిరిందు ఉరైకిన్న గోవిందన్ కునం పాడువార్ అని ప్రస్తుతిస్తారు విష్ణు చిత్తులవారు.
వీరే నరకనాశనై నావిల్ కొండు అని ప్రస్తుతించిన నరకనాశనుడనే మరి ఒక మూర్తి కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు. రెండవ అంతస్తుకు ఇంద్రలోకం అని పేరు. ఇక్కడ స్వామిని ఉపేంద్ర నారాయణన్ అని అంటారు. ఇప్పుడు మేమందరము కూడా ఇక్కడ కూర్చొని ఉన్నాం కదండి, ఆ మెట్ల మీద నుంచే ఎక్కటం ఇంద్రలోకానికి, అదే ఇంద్రలోకంగా పేరుగావించినటువంటి ఆ దర్శనం పొందటం. తరువాత మూడవ అంతస్తు అన్నమాట. ఇప్పుడు రెండవ అంతస్తు ఎక్కటం కోసమే ఇక్కడ అందరం వేచి ఉన్నాము. సరే, మూడవ అంతస్తుకు పరమపదము అని పేరు. ఇక్కడ వేంచేసి ఉన్న స్వామిని పరమపదనాథుడు శ్రీ భూదేవులతో కూర్చుని సేవ సాయిస్తారు. మొదటి అంతస్తులో శ్రీకృష్ణుని సన్నిధి, తాండవ కృష్ణుని సన్నిధి, నరసింహస్వామి సన్నిధి ఉన్నాయి. తాయార్ సన్నిధి కూడా ఇక్కడే ఉంది. ఈ నరసింహస్వామిని నాదనై నరసింగనై అని, నంబనై నరసింగనై అని ప్రస్తుతిస్తారు పెరియాల్వార్లు. ఇక్కడ గోడ మీద తిరుక్కోట్టియూర్ నంబి శ్రీరామానుజుల వారి విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడే నంబిగారు శ్రీరామానుజుల వారికి మంత్రార్థాన్ని ఉపదేశించారని ప్రసిద్ధి. భగవద్ రామానుజుల వారి ఆచార్యులలో తిరుక్కోటియూర్ నంబిగారు ఒకరు. వారు ఈ పురూరవుడు అనే రాజు ఆకాశయానం చేస్తూ ఆ అష్టాంగ విమానంతో ఉండే ఆలయం చూచి ఆశ్చర్యపోయాడట. ఆయన విమానం దిగి వచ్చి స్వామిని దర్శించి ఇక్కడికి వచ్చే భక్తుల కోసం పదిహేను వందల ఇల్లు కూడా కట్టించారు, అంటే గృహాలు. బహుశా భక్తుల కోసం వసతి ఏర్పాటు చేయటం అప్పటి నుండే ప్రారంభమై ఉంటుంది. ఈయన తరువాత పుణ్యనిధి అనే చంద్రవంశపు రాజు అనేక కైంకర్యాలు చేశారు. ఇక్కడుండే అష్టాంగ విమానం మీద భగవద్ రామానుజుల వారి విగ్రహం దర్శనమిస్తుంది. ఈ విమానం మీద నుండే శ్రీరామానుజుల వారు మంత్రార్థాన్ని లోకానికి వెదజల్లారని చెబుతారు. వాయినాల్ నమో నారాయణ వెన్ను మత్త కత్తిడై కైక్కలై కూప్పి అనే విష్ణుచిత్తుల ఉపదేశాన్ని మనస్సున ఉంచుకొని కాబోలు శ్రీరామానుజుల వారు మంత్రార్థాన్ని ఉపదేశించారు. అంతవరకు గల ఆచార్యులు తమకు ఆశ్రయించిన వారి యోగ్యతను పరిశీలించి మాత్రమే మంత్రాన్ని ఉపదేశం చేసేవారు.
కానీ శ్రీరామానుజులు మంత్రాన్ని పారులగిల్ ఆశయుడ యోర్కెల్లాం ఆరియల్గాల్ కూరుం అన్నట్లు మంత్రార్థాన్ని తెలుసుకోవాలనే కోరిక ఉండటమే యోగ్యతగా భావించి ఉపదేశం చేశారు. అంతేకాదు, అలా ఉపదేశించమని తమ తరువాత ఆచార్యులను కూడా ఆదేశించారు. ఇక్కడ మా వాళ్ళందరూ కూడా అక్కడ వైభవాన్ని అడిగితే దాసరాలు చెబుతూ ఉన్నది. ఇక్కడి అష్టాంగ విమానాన్ని దేవశిల్పి విశ్వకర్మ, దానవ శిల్పి మయుడు కలిసి నిర్మించారని ప్రతీతి. దానికి తగినట్లుగానే ఈ విమానం నీడ ఏనాడు నేలపై పడదు. అంతేకాదు, పరీక్షించి చూస్తే గరుత్మంతుడు నమస్కరిస్తూ నిలబడి ఉన్నట్లు ఉంటుంది. ఈ విమానంపై గల కలశం కూడా చాలా పెద్దది. ఐదు అడుగుల ఎత్తు, ఏడు అడుగుల చుట్టుకొలతతో చాలా సుందరంగా ఉంటుంది. ఇలాంటి అష్టాంగ విమానాలు మధురలోని కూడలజగర్ ఆలయం, కాంచీపురంలోని వైకుంఠనాథన్ ఆలయం, తిరుప్పోలూరులోనూ ఉన్నాయి. ఇటీవలే శ్రీమత్ పరమహంసేత్యాది శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయరు స్వామివారు శంషాబాదులోని జీవా ప్రాంగణంలో ఈ తిరుక్కోటియూరు ఆలయ పద్ధతిలోనే అష్టాంగ విమానంతో మూడు అంతస్తుల సన్నిధిని కూడా నిర్మింపచేసి ప్రతిష్ఠించారు. ఇది మన భాగ్య విశేషం. ఈ స్వామిని తిరుమంగయ్యాల్వార్లు పది పాటలలో కీర్తిస్తారు. శ్రీ విష్ణు చిత్తులు ఒక దశకంలో పూర్తిగా కీర్తిస్తారు. అంతేకాదు, శ్రీకృష్ణావతారం ఈ క్షేత్రంలోనే జరిగినట్లు భావిస్తూ వన్నమాడంగల్ సూస్ తిరుక్కోటియూరని ప్రస్తుతిస్తారు. అంత వైభవం కలిగినటువంటి ఈ దివ్యక్షేత్రాన్ని సేవించుకోవటం జరిగింది. అలాగే ఇప్పుడు మేమందరం తెలుసుకునేటటువంటి ఈ భాగ్యం ఎక్కడ కలిగింది అంటే ఆ కోవెలలో ఉన్నటువంటి రామానుజుల సన్నిధి ముందు అక్కడ ఆచార్యులు కూడా వేంచేసి ఉన్నారు. భోగ్యంగా ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటే ఆ ఆచార్యులు వారు కూడా చాలా ఆనందాన్ని పొందారు. మరి పదిహేడు సార్లు భగవద్ రామానుజుల వారు తిరుక్కోటియూరుకు వేంచేసి ఆ తిరుక్కోటియూరు నంబి పూర్ణులు అంటే గోష్ఠీ పూర్ణుల దగ్గర మంత్రోపదేశాన్ని పొందాలని ప్రయత్నం చేశారు. కానీ వీరి ఆర్తిని గమనించి గాని ఇవ్వరు అప్పటి వరకు ఉన్నటువంటి ఆచార్యులు. అదేవిధంగా ఇప్పుడు వెళ్తున్నారు, మళ్ళీ వారికి ఆర్తి ఉంటే మళ్ళీ వస్తారు అని చూశారు. అలా చూసి చూసి పదిహేడు సార్లు వారి ఆర్తిని గమనించి పద్దెనిమిదవ సారి మంత్రాన్ని ఉపదేశం చేశారు భగవద్ రామానుజుల వారికి. అలా మంత్రాన్ని పొందినటువంటి రామానుజుల వారు, అయ్యో ఇంత వైభవం కలిగినటువంటి తిరుమంత్రాన్ని నేను ఒక్కడినే అనుభవిస్తే ఎలాగూ, అందరికీ పంచాలి అనుకున్నారు. అదియూ కాక ఈయన కాలినడకతోటి ఈ గోష్ఠీపురానికి వేంచేసినప్పుడు అక్కడ ఉన్నవాళ్ళు అడిగేవారట, ఏమిటో వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు, ఏమిటయ్యా ఏమి పొందుతున్నారు అని. అప్పుడు రామానుజుల వారు చెప్పారట, నేను కాన పొందితే అది మీకు కూడా పంచుతానులే అని. అలా ఇంత వైభవం కలిగినటువంటి మంత్ర మంత్రార్థాలను అయ్యో తెలియక కర్మజీవులు ఆ ఆనందాన్ని పొందుటలేదే, ఆ ఆనందలోకాన్ని చేరుటలేదే అని భావన చేసి తాను నరకానికి పోయినా పర్వాలేదు అని తలచి, ఎందుకంటే వాళ్ళ ఆచార్యులు చెప్పి ఉన్నారు, నీవు నా అనుమతి లేకుండా మంత్రాన్ని ఎవరికైనా చెప్పినట్లయితే నీవు నరకానికి పోతావు అని. అది తెలిసినా నరకానికి పోయినా పర్వాలేదని తలంచి భగవద్ రామానుజుల వారు ఈ గోపురం పైకి ఎక్కి, ఆ మెట్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయండి, మేము ఇప్పుడు ఎక్కి వచ్చాం కదా, చాలా చిన్నగా ఉన్నాయి. అలా ఆ మెట్లన్నీ ఎక్కి ఆ గోపురం పైన అందరికీ తిరుమంత్రార్థాన్ని ఉపదేశం చేశారు.
ఇలా తిరుమంత్రార్థాన్ని గోపురం పైకి ఎక్కి చెప్తున్నారండి రామానుజులు వారు అని ఆ గోష్ఠీపూర్ణుల యొక్క శిష్యులు కొంతమంది వెళ్ళి గోష్ఠీపూర్ణుల వారికి చెప్పారు. గోష్ఠీపూర్ణుల వారికి వెంటనే కోపం వచ్చేసింది. వచ్చి గబగబా వచ్చేసి, రామానుజులే, నేను చెప్పినది ఏమి, మీరు చేసినది ఏమి అనగా రామానుజుల వారు అంటున్నారు, ఆచార్య ధిక్కారం వల్ల నేను ఒక్కడినే నరకానికి వెళతా, కానీ ఇంతమంది పరంపదం చేరుతారు కదా అనగానే, మీకు ఉన్న ఔదార్యము నాకు లేదే అని రామానుజుల వారిని కౌగిలించుకొని ఎంబెరుమానారే అని ఒక దివ్యనామాన్ని అనుగ్రహించారు. నన్నే గెలిచితిరే అని అర్థం. ఈ విధంగా భగవద్ రామానుజుల వారు గోష్ఠీపూర్ణుల యొక్క ఆలింగనాన్ని కూడా పొందారు.
అలా ఆచార్యులందరూ మంత్రార్థాన్ని తెలియచెప్తూ వచ్చారు. అటువంటి మహాభాగ్యాన్ని పొందినటువంటి ప్రదేశమే ఈ తిరుక్కోటియూరు. అయితే మా గోష్ఠి వాళ్ళందరూ ఉన్నారు కదా, చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ఆన్లైన్ క్లాసులలో ఈ విషయాన్ని విన్నాము, ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాము, ఇంతటి వైభవం మాకు సంప్రాప్తించింది అంటూ వాళ్ళు ఆనందంతో ఉప్పొంగిపోయారు. అలా దాసురాలికి కూడా చిరు సత్కారాన్ని మా గోష్ఠి వాళ్ళు చేసి వారు ఆనందపడ్డారు. రామానుజుల దగ్గర మనకి ఇంతటి మహాప్రసాదం లభించిందని దాసురాలి ఆనందం.
ఇప్పుడు చూస్తున్నారు కదా చిన్న మెట్లు, ఆ పైకి వెక్కటానికండి. ఒక అంతస్తుకు ఇందనక మనం కూర్చున్న స్థానము, ఇప్పుడు ఆ పై మెట్లు ఈ విధంగా దూరినట్లుగా ఉంటాయన్నమాట. అలా పైకి ఎక్కిన తర్వాత ఇలా భగవద్ రామానుజులు వారు పక్కనే వారి ఆచార్యులైనటువంటి గోష్ఠీపూర్ణులు దర్శనమిస్తారు. అందరూ వెళ్ళి చక్కగా సేవించుకొని రండి. జై శ్రీమన్నారాయణ.